ఈరోజు వీడియో ఏంటంటే పండు బర్త్డేకి షాపింగ్కి ఎక్కడికి వెళ్ళాము, ఏం తీసుకున్నాము అండ్ అలాగే సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి, పండు ఫ్రెండ్స్తో ఎలా ఎంజాయ్ చేసింది ఏంటనేది మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా, పదండి. హలో అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే పండు బర్త్డే సెలబ్రేషన్ అయితే షేర్ చేయబోతున్నానండి. ఈ బిట్ అయితే ఒక టూ డేస్ ముందు, అంటే పండు బర్త్డేకి టూ డేస్ ముందు అయితే సిటీకి వెళ్ళాం షాపింగ్కి. అక్కడైతే ఏమి నచ్చలేదనమాట. ఇంకా ఎలాగ వెళ్ళాం కదా అని చెప్పి హోటల్ ముంతాజ్ నుంచి బిర్యానీ తీసుకుని అయితే ఇంటికి వచ్చేసాము. ఇదైతే నెక్స్ట్ డే అంటే బర్త్డే ముందు రోజు అనమాట. ఇంకా ఇంటి దగ్గరలో ఉన్న వెస్ట్ సైడ్కి వెళ్దాము, అక్కడ ఏమైనా నచ్చుతాయో లేదో చూద్దాం అని చెప్పి మళ్ళీ అక్కడికి వెళ్ళామండి. మార్నింగ్ స్కూల్కి వెళ్తుంది కదా, స్కూల్కి ఒక డ్రెస్సు, ఇంట్లో ఫ్రెండ్స్తో కేక్ కటింగ్ ఉంటుంది, అప్పటికో డ్రెస్ అని చెప్పి తీసుకుందామని వెళ్ళాము. ఈ ఫ్రాక్ బాగుంది కానీ పండుగ నచ్చలేదు. ఇంకా ఈ జీన్స్ టీ షర్ట్ అయితే తీసుకుంది. అండ్ అలాగే షూ అయితే షూ తీసుకుని ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇదైతే బర్త్డే రోజు మార్నింగ్. ఇంకైతే సేమియా చేశాను. అండ్ ఇంకా టిఫిన్ కోసం అయితే ఇలాగా మినపరొట్లు అలాగే కొంచెం అల్లం చట్నీతో టిఫిన్ అయితే తినేసాం అనమాట. సేమియా కూడా ఒక్కొక్క బౌల్లో వేసుకుని తినేసామండి అందరం. ఇంకా పండు అయితే స్కూల్లో ఫ్రెండ్స్కి ఇవ్వడానికి ఇలాగా డైరీ మిల్క్ అండ్ లాలీపాప్స్ అయితే తీసుకుందనమాట. వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే ఈ లాలీపాప్స్ ఇష్టం అంట. ఎప్పుడో పండు తీసుకెళ్తే అందరికీ బాగా నచ్చినాయి అని చెప్పి ఈసారి అవే కావాలంది. ఇంకా ఒక్కొక్కరికి ఒక లాలీపాప్, ఒక డైరీ మిల్క్ అనమాట. క్లాస్లో కొంతమందికి, అంటే అదే క్లాస్లో అందరికీ ఇస్తుంది. వేరొక సెక్షన్లో కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు కదండి, వాళ్ళకి, టీచర్స్కి, అలా సీనియర్స్కి అలా ఇవ్వడానికి ఒక సిక్స్టీ డైరీ మిల్క్స్, ఒక సిక్స్టీ లాలీపాప్స్ అయితే ఇలా పట్టు పట్టుకుని వెళ్తుంది అనమాట. ఇంకా పండు అయితే బర్త్డే డ్రెస్ అనమాట అండి. ఇది జీన్స్ టీ షర్ట్ తీసుకుంది, ఇంకా రెడీ అవుతుంది. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారండి పండు బన్ను కూడా. ఇక్కడైతే బన్ను చూడండి, నేను వీడియో తీస్తున్నానని చెప్పి ఎలా నడుస్తున్నాడో. అస్సలు వీడియోకి అయితే కోఆపరేట్ చేయడు వాడు, ఏదో ఒకటి అలా చేస్తూ ఉంటాడు, అలా నడుస్తాడు అనమాట. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఇదైతే ఈవినింగ్ అండి. నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను అనమాట. కొంచెం కోల్డ్ కాఫ్ ఉంది, ఇంకా హెవీగా అయితే ఏం కాదు, సింపుల్గా ఉంటుంది బర్త్డే పార్టీ. అలా రెడీ అయిపోయి ఇంకా ఫ్రెండ్స్ అయితే స్కూల్ నుంచి ఓన్లీ నలుగురు వస్తారు పండు ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళ కోసం ఇలా చాక్లెట్స్ అవి పక్కన పెట్టి కొంచెం చిప్స్ అయితే రెడీ చేశాను. ఇంకా ఒక్కొక్కళ్ళు వస్తున్నారండి. ఇంకా రాగానే వాళ్ళకి ఒక జ్యూస్ ఇచ్చేసి ఒక పఫ్ అవి పెట్టారనమాట.
ఇలా వెజ్ రోల్స్ తీసుకొచ్చారండి. ఫస్ట్ రాగానే తినడానికి ఒక్కొక్కరికి ఒక రోల్ ఇచ్చేసి ఒక జ్యూస్ ఇచ్చారనమాట. అలా కొంచెం చిప్స్ అవి ఎంజాయ్ చేస్తున్నారు. అంటే అందరూ వచ్చిన తర్వాత కేక్ కట్ చేద్దాం అని చెప్పి రాగానే ఇలా ఇచ్చాను. వాళ్ళు అలాగా స్నాక్స్ తింటూ హాల్లో ఎంజాయ్ చేస్తున్నారు పండు ఫ్రెండ్స్. నేనైతే ఇలాగా డిన్నర్కి అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. డైనింగ్ టేబుల్ అంతా కూడా సెట్ చేసుకుంటున్నాను. గ్లాసెస్, ప్లేట్స్ ప్లేట్లు అవి పెట్టి. ఇక్కడ బన్ను ఏంటంటే అందులో వాడికి ఇష్టమైన లాలీపాప్ ఏదో ఉందని చెప్పి అది తీసుకుని వేరేది ఆ ప్లేట్లో పెడుతున్నాడు అనమాట. బన్నుకైతే లాస్ట్ టైం వెస్ట్ సైడ్లో తీసుకున్నాను కదండి షర్ట్, అది వేసుకున్నాడు. కేక్ అయితే తీసుకొచ్చేసారండి. నార్మల్ సింపులే, ఇంకా మోడల్ ఏం కాదు. చాక్లెట్ కేక్ అయితే తీసుకున్నారు. అది ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇక్కడైతే బన్ను ఏంటంటే పండు ఫ్రెండ్స్ హాల్లో ఉన్నారు కదండి, ఇంకా వాళ్ళు ఉన్నంతసేపు అసలు బయటికి రాడనమాట. వాళ్ళు వచ్చి పిలిచినా కూడా ఇంక డోర్ లాక్ చేసేసుకుంటున్నాడు. నేను ఇక్కడ జస్ట్ అలా చూపిందామని మీకు షేర్ చేస్తున్నాను. అంటే వాళ్ళ స్కూల్లో వాళ్ళ సీనియర్స్ కదండి, అందుకు. ఇక్కడైతే వాళ్ళ అక్క పిలుస్తుంది, ఎరా రారా బాబు మా ఫ్రెండ్స్ పిలుస్తున్నారు అని చెప్పి, ఇంకా అసలు రాలేదు. ఇక్కడ ఏంటంటే పండు కిందకి వెళ్ళింది మాట, కింద కూడా చూపిస్తానని చెప్పి ఫ్రెండ్స్ని కిందకి తీసుకెళ్ళింది. ఇలా బన్ను నేను అలాగా కేక్ అయి కట్ చేద్దామని చెప్పి అన్నీ సెట్ చేసుకున్నాం అనమాట కేక్ కట్ చేయడానికి. ఇంకా ఇక్కడ ఏమేంటో చూపిస్తానండి. Chicken biryani, veg biryani and అలాగే onions, raita and chicken tandoori, paneer. అంటే వెజిటేరియన్స్ కూడా ఉన్నారు పండు ఫ్రెండ్స్లో, వాళ్ళ కోసం అయితే ఇలా వెజ్ బిర్యానీ, పన్నీర్ స్టార్టర్ తీసుకున్నానండి.
Happy birthday to you.
ఇలా రెడీ చేసుకున్నాను. ఇంకా పండు ఫ్రెండ్స్ అందరూ కూడా ఇంకా పైకి వచ్చేసరికి కిందకి వెళ్ళారు కదా.
కట్ చేయి.
Okay. Happy birthday to you.
ఇంకా కేక్ కటింగ్ అంతా కూడా నార్మల్గా చూపిస్తున్నాను చూడండి.
Happy birthday to you. Happy birthday, dear Pravalika. Happy birthday to you.
పెట్టు, ఫ్రెండ్స్కి పెట్టు First, తర్వాత లే పర్వాలే.
May అంటే మీరు పెట్టాలి. May God bless you.
video తీవా?
Happy birthday.
Can you like smash her face in the cake? Kaushik.
అరే, my brother has the same shirt, they can twin.
Happy birthday.
A class నువ్వు ఇప్పుడు? బాబాయ్ పెద్దడే
I miss my father now.
తమ్ముళ్ళు అంటే మా పర్లేదు.
Kaushik.
పర్వాలేదు, వెళ్ళండి, నేను వీడియో తీస్తా, వెళ్ళండి అమ్మా.
Dalisha.
First your O G friends, baby.
First me. Yeah. Happy
Prabha, her face. Anushi, her face.
Me.
అరే అరే వద్దురా, పింపుల్స్ పింపుల్స్ వస్తాయిరా, please side.
It's okay, it's okay. You do it, people.
Put it on her forehead.
No.
Happy birthday, ma.
ఆపు, వద్దు వద్దు వద్దు, fine. Yeah.
Click picture, bro.
Just, just you didn't put any button.
బొట్టు
<laughs>
Come, come, come.
వెళ్ళండి మీరు కూడా.
Wait, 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 wait. Can I? Can I get
Put some on her nose.
yeah. అరే వద్దురా, పింపుల్స్ వస్తారా, వద్దురా.
Just on her nose. Leave it on her nose.
పండు మీరు నుంచోండి, నేను ఫోటో తీస్తా.
Fifteen year old.
Yes, join the club, Pravalika.
పెద్దగా అయిపోయింది.
Join the club.
Fifteen.
Yes, you're now fifteen. You can't call me old.
పండు మీ అందరూ నుంచోండి,
How much?
Fourteen.
నేను ఫోటో తీస్తా.
Mm, come.
ఇందులోంచి తీసేస్తాను.
Did you keep one on yours? Ah, yes, yes.
Yeah.
That's the spirit we want.
Yeah, girl.
Thanks, auntie.
Thank you aunty.
పండు పద డిన్నర్ చేద్దాం.
More Pandu content.
Pravalika అని పిలవద్దంటే పండు అని పిలవాలి.
Yes, మేము రేపటి నుంచి పండు అనే పిలుస్తాము. Yes, aunty. Yes. తన రొటీన్.
పండు ఫ్రెండ్స్ అయితే డిన్నర్ ఎంజాయ్ చేస్తున్నారండి. నేను అక్కడ ఉంటే కొంచెం ఇబ్బంది పడతారేమో అని నేనైతే ఈ రూమ్లోకి వచ్చేసాను. ఇదైతే నా డిన్నర్ అనమాట. చికెన్ బిర్యానీ తింటున్నానండి. బర్త్డే అయితే చాలా బాగా జరిగింది. పండు ఫ్రెండ్స్తో బాగా ఎంజాయ్ చేసిందండి. పండు ఫ్రెండ్స్ కూడా ఇంకా ఆంటీ ఆంటీ అంటూ బాగా మాట్లాడతారు. నాకైతే బాగా నచ్చారు. ఇంకా ఇక్కడైతే కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేశానండి, పిక్స్ అయితే చూడండి. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.
Audio Jungle.